అన్న, వీళ్ళు రాను, ముందర పోలీసులు రాను.
వస్తున్నారులే.
వస్తానంటే వాళ్ళు వస్తున్నారు
రా
వాళ్ళకని
కదా.
నువ్వేది మీరేది
రావాల్సిందేలే. కాదు, వీళ్ళు తీస్తారు.
ఇది మనం తీయకూడదు, వాళ్ళ వర్కర్స్ వాళ్ళు తీస్తారు.
ఏ ఏమనుకున్నావు?
మోహన్ రెడ్డి అట్లాది, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అట్లాది ఊరికే ఉన్నారు.
అందరు ఊరికైనారు.
ఈ రోజు
వీడోడు వీడు వీడు
కొట్టినారు, ఆ డెస్క్లు బయట వేసినారు, చైర్లు అన్ని బయట వేసినారు.
చూపించండి అబ్బా, మీకే
ఎవరు అనుచరులు? ఎవరు అనుచరులు?
ఎవడు?
వైసీపీ వాళ్ళ
వైసీపీ వాళ్ళు.
ఎవరి పేరు చెప్పినారు వచ్చి
వీరపాక్షన్న వాళ్ళ తమ్ముడు అన్నారు,
ఎవరి పేరు చెప్పినారు?
ఇక్కడికి వచ్చి?
వాళ్ళే వైసీపీ వైసీపీ వాళ్ళు.
ఈర్పచ్చ ఈర్పచ్చ
వీరపాక్షన్న తమ్ముడు వచ్చారు, వీరపాక్షన్న తమ్ముడు వచ్చారు.
తమ్ముడు వాని పేరేమి
చైర్లు ఇట్లా పగలగొట్టినారు, అప్పుడు వారేసినారు.
కాదు. ఇప్పుడు మనము చెప్పేదాన్ని, మనము సుమారుగా పది సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యి, ఐదు సంవత్సరాలు మరి మంత్రి అయ్యి, ఏడన్నా కానీ ఒక్క ఏడన్నా ఇది లేకున్నట్ల ఏ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఎవరన్నా కానీ మనం ఏడన్నా
దీనికి బీగాలు వేసుకున్నారు.
కాదు జనం ఎరన్నా చూసినావా? కాదు, పదహైదు నాడు
రా సుధన్న.
లాక్ చేశారు, లాక్ చేసేసి లాక్ చేసింది.
అన్న, అందరూ రావద్దండి అన్న,
వాళ్ళు తీసుకోమన్నారు.
అవునా?
అక్బర్
స్కూటీ పడితే ఏమన్నా వస్తుంది?
డబల్ లాక్ సిస్టమ్
ఇవన్నీ ఏ చూసుకో,
ఈ ఆపరేటర్ ఎవరు? ఈడు ఈడు ఆపరేటర్
ఇవన్నీ ఆఫీసులో మొత్తం అన్ని పలుగొట్టి ఇవి ఆఫీసులో
ఆ బోర్డు.
ఎక్కడైనా కానీ పది సంవత్సరాలైనా కానీ ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి అయినా కూడా యా రోజు కానీ ప్రతి ఒక్కరికి ఏడన్నా ఇది చేసినా ఈ రోజు చూడు వీడు వచ్చి చేసి ఏదో దీనికి వచ్చి అందరూ వచ్చి మీరు పచ్చ ఇటుకు వచ్చి
మీరు అని చెప్పి ఉన్న కుర్చీలు బెంచీలు అన్ని పగలగొట్టేసినారు, లాకేసుకొని పోయినారు.
పలుగొట్టి లాకేసిపోయినారా? ఓకే. వచ్చినారన్న ఇప్పుడు?
ఈ రోజు ఉదయం వచ్చి ఇరుపాచి అనుచరులంతా ఒక పది జీపుల్లో వచ్చి, ఇది ఏదో ఇప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఈ ప్రాజెక్ట్ వచ్చింది.
ఆ, ఆ,
ఈ ప్రాజెక్ట్ లో ఎంతో మంది కార్మికులు బతుకుతున్నారు దీంట్లోన.
ఆ.
కానీ వాళ్ళకి గుడ్ will కావాలనే ఉద్దేశంతోన ఈ రోజు వచ్చి కార్మికులందరినీ కొట్టి లోపల లోపల కొట్టి అధికారులను కొట్టి.
మెలగల రమ్మను.
కొట్టి వాళ్ళందరం కొట్టి కుర్చీలు పలగొట్టి వాళ్ళు సొమ్మైన విధంగా మాది ఇది మాకు సంబంధము, మా ఎమ్మెల్యేతో వచ్చి మాట్లాడాలని భయపడిచ్చి లాక్లు వేసిపోవడం జరిగింది.
ఆ, ఆ,
దీనికి అన్న దృష్టికి తీసుకురావడం వల్ల అన్నుండి అందరికి ఉపయోగపడేది కాబట్టి సబ్ స్టేషన్ ఇది.
ఆ,
అన్న సమక్షంలో ఈ రోజు బీగాలు తీపిస్తున్నాము. ఎమ్మెల్యేకి ఏమన్నా తగనా అని అడుగుతున్నాను ఈ మాట. ఏమిటంటే ఈ రోజు మన నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం. ఈ రోజు ఇది వెనుకబడిన నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో ఒక రెండు వందల ఫ్యాన్లతో ఈ రోజు ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది. అదే కాకుండా చిప్పగిరి మండలము ఇప్పుడు మల్లిగేలి ఈ ఏరియాలో కూడా ఇంకా కొన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి. ఆ ప్రాజెక్టులు రాకోకుండా భయాందోళనకి గురి చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇరుపాక్షి ఎమ్మెల్యే పైన కఠిన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ అనుచరుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు నేను అందరి తరఫున నేను మనవి చేసుకుంటున్నాను.
మీడియాలో నేను
ఆ,
మిగతా వాళ్ళంతా దేవులపాడులో ఇద్దరు వచ్చినారు.
ఆ,
తర్వాత వచ్చేసి అరికేరి అరికేరి నుంచి ముగ్గురు వచ్చినారు.
ఆ.
వాళ్ళు మొత్తం ఒక ఏడు కార్లు వచ్చినాయన.
మీ పేరు?
నా పేరు తేజాన, మలవేలు గ్రామం ఉన్నది.
ఈడేం చేస్తుంటారు?
మేము ఇక్కడ మామూలుగా అయితే సిమెంట్ రోడ్లు మేమే వేస్తున్నామన్నా, గర్స్ రోడ్లు దోగిచ్చేది మేమే.
ఆ, ఆ,
ఈడ మాకు ఇచ్చిన దానికే వాళ్ళు ఇదంతా రాజ్యాంగం చేసినారు. హరే రామ్ తిక్కన్న, తర్వాత కునిసేరి రామంజనేయులు వీళ్ళు వచ్చి ఈడ వాళ్ళు మిల్లుకు వచ్చి దాడి చేసినారు.
ఆహా, ఆ, ఆ. మీరు పోలీసు వాళ్ళని ఫోన్ ఫోన్ చేయలేదా?
పోతున్నాగే అన్నోళ్ళు వస్తే వెనక్కి వచ్చినామన్నా.
బాబు ఇటు రండి. ఎక్కడ పోయి ఇక్కడ పనిచేసే వాళ్ళంతా స్టాఫ్.
తమ్ముడు, ఈరోజు మలగవెల్లి సబ్ స్టేషన్ దగ్గర రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, పదకొండు పదకొండున్నర మధ్యలో ఎమ్మెల్యే ఇరుపాక్షి అనుచరులైనటువంటి పది జీపుల్లో వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ సబ్ స్టేషన్లోకి వచ్చి అక్కడున్న ఆఫీసర్లని భయపడిచ్చి వాళ్ళని కొట్టి, అదేవిధంగా ఇక్కడ ఆపరేటర్గా పనిచేస్తున్న మన ఆలూరు సంబంధించిన మలిగేలు సంబంధించిన పిల్లలందరినీ కొట్టి ఇక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసి, అదేవిధంగా చాలా చాలా విధాలుగా పారాడిచ్చి పారాడిచ్చి అందరినీ ఆఫీసర్లందరినీ ఒలిపి అన్ని చేసడంతో భయాందోళనతో గురి అయ్యి మనకి ఆలూరు సంబంధించిన మలిగేలు సంబంధించిన ఇక్కడ వర్కర్స్ మన జయరామన్నకి వెంటనే ఫోన్ చేయడంతో జయరామన్న అక్కడ ఏమో గలాట్లు జరుగుతున్నావంట, పోలీసు దృష్టికి తీసుకొని పోయి మీరు అక్కడ జరుగుతున్న దాన్ని మీరు పోయి స్పందించి విలేకరులతో పిల్లంపించి ప్రెస్ మీట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ కొరకు మేము మలగవేలు సబ్ స్టేషన్కి వచ్చినాము. ఈ రోజు ఒక మాట చెప్తున్నా నేను, ఇక్కడ ఇక్కడ పది సంవత్సరాల నుంచి జయరామన్న ఎమ్మెల్యేగా ఉండే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే, ఏ రోజు కూడా అది రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టులో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడున్న లోకల్గా ఉన్న వాళ్ళకే అప్పగిస్తూ అన్ని విధాలుగా వాళ్ళకి అండదండలుగా ఉండే విధంగా జయరామన్న ఒక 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 కమిటీ మాదిరి పెట్టి వాళ్ళందరికీ లోకల్గా ఉన్న వ్యక్తులకే ఇప్పుడు ప్రోత్సహించడం జరిగింది ఇక్కడ. కానీ ఇరుపాక్షి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిప ప్రతిపక్షం కూడా లేని వ్యక్తి ఈ రోజు వచ్చి ఇక్కడ అనుచరులను పంపించి అనుచరులతో గలాట్లు చేపిస్తూ ఇవన్నీ మా అన్న దగ్గరికి రారా మీరు, మా అన్న దగ్గరికి వచ్చి మీరు మాట్లాడుక మాకు పప్పం కడతారా లేదా అనే ఉద్దేశంతోన భయాందోళన గురి చేశాడు. ఈ రోజు ఒక మాట అడుగుతున్నా లోకల్ ఎమ్మెల్యే గారికి, ఇరుపాక్షి గారికి, ఒకే ఒక మాట్లాడుతున్నా మీకు, మనకి రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రాజెక్టే ఇది. కానీ మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత మనకి ఎటువంటి ప్రాజెక్ట్ రాలే ఈ ఈ ఏరియాకి. వెనకబడిన నియోజకవర్గం యాదంటే డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆలూరు నియోజకవర్గం అనేది ప్రతి ఒక్కరు చెప్పుకునే మాట. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని ప్రాజెక్టులు చిప్పగిరికి అయితేనేముంది, హాలేరుకి అయితేనేముంది, కొన్ని ప్రాజెక్టులు కొన్ని విండ్ ఫ్యాన్స్ రావడం జరిగింది. కానీ ఇలా గలాట్లు చేసుకుంటా భయాందోళన గురి చేస్తే అలాంటి ప్రాజెక్టులు ఎట్లొస్తామని చెప్పి ఈ రోజు ఆ ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసుకుంటున్నా. సార్, చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన ఎస్పీ గారికి మేము కోరుకోవడం మనీ ఒకటే సార్, మేము ఏం కోరుకోవడం లేదు సార్. ఇక్కడ సార్ ఇక్కడ భయాందోళన గురి చేసి కొన్ని ప్రాజెక్టుల ద్వారా వాళ్ళు వచ్చే వాళ్ళు ఇచ్చే అమౌంట్ కోసము కొంత ప్రాజెక్టులు రాకోకుండా అందరిని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ ఒక రౌడీ షీటర్ని ఎంట పెట్టుకొని పది జీబుల్లో వచ్చి ఇక్కడ గలాట్లు చేస్తే ఇక్కడ ప్రాజెక్టులు ఎట్లా వస్తామని చెప్పి నేను ఈ రోజు నేను అడుగుతున్నాను ఆయనని. సార్ మీరు ఏం చేస్తారు ఏం లేదు సార్, మీరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలంటే ఇలాంటి ప్రాజెక్టులు ఉంటేనే ఉపాధి దొరుకుతుంది. మీరు ఇరపాక్షి పైన ఇరపాక్షి అనుచరుల పైన మీరు కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి మీకు ఎస్పీ గారికి, ఇక్కడున్న డిఎస్పీ గారికి, సిఐ గారికి మనవి చేసుకుంటున్నాను సార్ నేను ఇక్కడ. ఈరోజు మలిగేలికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మలిగేలి సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు యాభై మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు అక్కడ అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనేముంది, ఆపరేటర్స్ అయితేనేముంది, అక్కడ వాళ్ళ దాడి చేస్తున్న సమయంలో భయపడుకుని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్నా మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమీడియట్గా పోయి డిపార్ట్మెంట్కి తెలియజేసి మీరు ఇమీడియట్గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులో అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చల విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే ఇరుపాక్షి ఏమన్నా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఈరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. అదేవిధంగా మలిగేలి, జోలాపురం ఈ రెండు ప్రాజెక్టుల్లోన అంత ఫర్నిచర్ ధ్వంసం చేసి గలాట్ చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ రెండు వేల పద్నాలుగులోన ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ ఇన్ని విండ్ ఫ్యాన్లు వచ్చి ఇక్కడున్న జోలాపురం అయితేనే, మలగేలు అయితేనే ఉంది, ఆలూరు అయితేనే ఉంది, ప్రతి ఒక్క కార్మికుడు ఈ ఫ్యాన్ల పైన సెక్యూరిటీ గార్డు గాను అక్కడ సూపర్వైజర్లు గాను ఎంతో మంది కార్మికులు బతుకుతున్న ఈ టైంలోన ఇంకా విధంగా ఆలరివి చిప్పగిరి కూడా ఎన్నో విండ్ ప్యాన్లు ప్రాజెక్టులు ముందుకు రావడం జరిగింది ఎంతో మంది. కానీ ముందుకు రాకోకుండా వాళ్ళకి భయాందోళన గురి చేసి రాక్షస పరిపాలన అంటే ఎట్లుంటుంది అనేది ఈ రోజు ఈ సబ్ స్టేషన్ లో చూసినా తెలిసిపోతుంది మనకి. సార్ ఒకటే చెప్తున్నాను సార్, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండే జయరామన్న ఏ రోజైనా కూడా ఇలాంటి అరాచకాల అక్రమాలు ఎడన్నా చేశాడు జయరామన్న? కానీ ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీ నాయకునికి. కానీ మీ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్లా వాళ్ళంతా ఊరికే ఉంటే నువ్వు మాత్రం నేనుండా నేనేమో చేస్తానని చెప్పి జనాల్ని ఇబ్బంది పడే విధంగా వెనుకబడే నియోజకవర్గానికి ప్రాజెక్టులు రాకోకుండా అడ్డుపడుతూ వాళ్ళ భయాందోళన గురి చేస్తూ రౌడీ షీటర్లు ఎంట పెట్టుకుని పది వెహికల్లోని యాభై మందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నావే సార్. ఎస్పీ సార్ గారి కన్నా మా నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే సార్, ఈ నియోజకవర్గంలో ఇరుపాక్షి ఇరుపాక్షి వాళ్ళు చేసే దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది సార్. ఈ నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకులు భయపడి భయాందోళన గురవుతున్నారు. అదే విధంగా పనులు చేసుకున్న వాళ్ళు భయాందోళన గురవుతున్నారు. నేను చెప్తున్న పదకొండు నియోజకవర్గాలు ఎక్కడెట్లుందో తెలియదు కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము ఇరుపాక్షికి అంతో పొంతో లేకోకుండా ప్రతి ఒక్కరిని భయపడిస్తూ తిరుగుతున్నారు సార్. చంద్రబాబు నాయుడు సార్ చెప్తున్నా, ఇరుపాక్షి మీద ఒక దృష్టి పెట్టండి సార్. మీరు ఎస్పీ గారిని ఒక్కటే మనవి కోరుతున్నా సార్, ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ ఎక్కడ లేదు ఇక్కడ. కానీ ఈ రోజు ఫ్యాక్షన్ ఏర్పాటు చేసే విధంగా ఇరుపాక్షి ఇరుపాక్షి ధోరణి ఉంది సార్. ఇరుపాక్షిని ఇరుపాక్షి పంపించిన అనుచరుని వెంటనే మీరు గుర్తించి ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పి మేము మనవి చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది సార్. అంతే. నేను.
గా పనిచేస్తాను. ఒక పది బండ్లు వచ్చినాయి. పది బండ్లు ఒక యాభై మంది దిగినారు. నేను ఏదో నార్మల్గా క్యాజువల్గా ఫోన్ మాట్లాడుకుంటే నా ఫోన్ గుంజుకోపోయినారు, లోపలికి తీసుకెళ్ళినారు. లోపల పోయిన తర్వాత ఫర్నిచర్ మొత్తం, కుర్చీలు మొత్తం, టేబుల్ మొత్తం తీసి కింద కొట్టేసి కొంచెము ఫైర్ అంటే చెక్ కూడా చూసినారు, కానీ కాలేదు.
సరే.
అవి మొత్తం విండోలు పగలగొట్టినారు. తర్వాత మొత్తం అందరిని బయటికి దొబ్బేసి ఒక ఇద్దరి మీద సబ్ స్టేషన్ వాళ్ళు చెల్లపాండే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు, వాళ్ళ మీద కూడా కొంచెం పోయినారు. కానీ వాళ్ళేం పెద్ద ఇక్కడేం లేరు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయినారు భయపడి. మమ్మల్ని అందరం బయటికి దొబ్బేసి గేటుకి లాకేసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు.
ఏమన్నారు వాళ్ళు?
అదే వచ్చి ఏదో విరూపాక్ష వాళ్ళ తమ్ముడు అంట ఆయన వచ్చినారు. అది ఏం మ్యాటర్ ఏం చెప్పలేదు, కానీ ఓ రావడం రావడమే దిగడం దిగడమే కొట్టడానికి పోయినారు. ఫర్నిచర్ కిందికి మొత్తం తగలగట్టే ప్రయత్నం చేసినారు. తర్వాత విండోలు పగలు కొట్టినారు. అంతే, ఏం ఏమైతే చెప్పలేదు. రావడం రావడమే అటాక్ చేసేటట్లు చేసినారు అనమాట. నా పేరు మల్లికార్జున, ఇక్కడ సెక్యూరిటీగా పనిచేస్తాను.
లోపల ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మేము ఆపరేటర్ లోపల ఉంటే వాళ్ళు చక్కగా వచ్చినారు. యాభై మంది దగ్గర వచ్చి లోపల వచ్చి మీరు ఫస్ట్ బయటకు రండి, మీరు అన్న ఎమ్మెల్యే అన్న దగ్గరికి మీరు రాకోకున్నట్లు మీరు అంతకు మీరు ఎట్లా చేస్తారు, మీరు ఆ ప్రాజెక్టులు ఏమి అయినా కూడా వాళ్ళ దగ్గరికి రాకోకున్నట్లు మీ అంతకు మీరు ఎట్లా చేస్తారు మీరు రాజకీయం అని చెప్పేసి ఒకసారి కూడా రారా మీరు అని చెప్పేసి అని అందరు బయటకు రాని అని బయటకు వస్తామంటే కూడా టైం కూడా ఇవ్వడం లేదు. వాళ్ళకి తీసుకుని వచ్చి చేయాలని పగలగొట్టి అద్దాలు పగలగొట్టినారు. అందరిని పిలుచుకుని వచ్చి బయటకు బయటకు తెప్పినారు. గేట్ కూడా వాళ్ళు బండి కూడా లోపలనే ఉంది, అన్ని లోపలనే పెట్టుకొని గేట్ బంద్ చేసుకొని వాళ్ళు పోయినారు. వీళ్ళు భయపడి అందరూ పోతే మేము ఇంకా ఏం చేయాలో అర్థం కాలేక జయరామానికి గుంతకల్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసినాము. ఇటువంటి సమస్య అంటే తర్వాత సీనా సీనా సీనాన్ని పంపిస్తామని చెప్పి సీనాన్న తర్వాత నారాయణ అన్న వాళ్ళు పంపించినారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు గేట్ ఓపెన్ చేపించి ఇప్పుడు లోపల ఏం జరిగిందో సమస్య వాళ్ళకి చెప్పినాము. సమస్య ఇట్లా జరిగిందని చెప్తే వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు ఓపెన్ చేపించి మాకు మాకు సమస్య సాల్వ్ చేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి నారాయణకి ఇట్లా సమస్య అని చెప్పే లోపల వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ పిలుచుకొని వచ్చి ఏం జరిగిందో క్లారిటీ తీసుకొని గేట్ ఓపెన్ చేపించి ఇప్పుడు మాకు సమస్య సాల్వ్ చేసినారు. మేము అంత కొంచెం ముందు భయాందోళనకు గురవుతుంటే ఇప్పుడు వీళ్ళు వచ్చిందని కొంచెం క్లారిటీగా ఇబ్బంది లేకుండా ఉన్నాం.
గంటలకు వచ్చినారు?
పది పదకొండు మధ్యలో వచ్చినారు. ఒక యాభై మంది దగ్గర దగ్గర వచ్చింటారు.
ఎంతమంది వచ్చినారు? ఎన్ని కార్లు వచ్చింటాయి?
ఒక ఐదారు కార్లు.
కార్ నంబర్లు ఏమన్నా తెలుసా?
కార్ నంబర్లు ఏం తెలుదనా.
ఆ,
విరూపాక్ష మనుషులు మేమని చెప్పేసి మా దగ్గర రావడం లేదు. మీరు మీరు మా మా దగ్గర రావండి, మేము చేత కాకుండా అనుకున్నారా ఎమ్మెల్యే?
ఆ,
మీరు మీరు రాండాలంటే ఎందుకు రావడం లేదు?
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ మీరు మీరు ఫస్ట్ బయట దిగండి ఇటు నుంచి, మాకు అందరూ రావాల్సిందే ఇక్కడ. మీరు దినం అడుగుతుంటే కూడా ఏమి మీకు అని చెప్పేసి ఇప్పుడు అందరూ బయట పడండి అని చెప్తుంటే మీరు పోవాలంట అన్న దగ్గర పోయి అన్న దగ్గర మాట్లాడుకొని రావాలంట.
యాడికి పోవాలంట? యాయన దగ్గర?
విరూపాక్ష అన్న దగ్గర రాండి, మీరు అన్న దగ్గరికి వచ్చి మాట్లాడుకుని రండి అని చెప్తున్నారు.
ఆ, ఆ. ఏమంటారు వచ్చి?
అదే ఇప్పుడు ఎమ్మెల్యే పిలిస్తే కూడా రారు ఎమ్మెల్యే. మీరు మీకు గుద్దుకోబట్టిందా?
ఆ,
మీరు మీకు ఇట్లా చేసినా మాకు సాధనంతో ఇన్ని రోజులు ఊకే ఉన్నాము, మీరు ఇప్పుడు ఇండం లేదు కదా, మీరు కంపల్సరీ రావాల్సిందే అడిగి, లేకపోతే మేము అన్ని పగలు కొడతాం. పగలు కొట్టినారు పగలు కొట్టినారు.
పగలు కొట్టినారా?
గేట్ బయట ఫోన్ ఉంటే కూడా ఫోన్ అన్ని గుంజుకున్నారు. ఫోన్ ఫోటోలు ఫోన్ మాట్లాడుతుంటే కూడా మీరు ఎవరికో చెప్తున్నారు కదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఫోన్లు గుంజుకున్నారు,
పగులు కొట్టేసినారు ఫోన్లు కూడా.
ఆ,
గుంజుకొని జోలో పెట్టుకుని తగ్గ బయటకు పోయినారు. ఆ కార్ కూడా అట్లే ఉంది, గేట్ బయట బయట వేసుకొని పోయినారు వాళ్ళు.
ఆ.
అంతే, ఆ తాళం వేసుకొని పోయినారు.
గైడ్ తాళం వేసుకున్నా. ఫోన్లు ఇచ్చినారా లేదా?
ఆ ఫోన్లు ఇచ్చినారు, తర్వాత ఇచ్చినారు.
ఫోన్లు ఇచ్చినా వాళ్ళకి ఇచ్చేసి.
మీ పేరు?
మా పేరు భాస్కర్ నాయుడు, నేను ఇక్కడ ఆపరేటర్.
ఏం పని చేస్తారు ఇక్కడ మీరు?
నా పేరు ప్రసాద్ అన్న, ఇక్కడ ఆపరేటర్ పని చేస్తున్నాను.
ఏం పని చేస్తారు? లోపల ఆపరేటర్. లోపల తాళం వేసినారు, ఎవరు వేసినారు అది?
ఆపరేటర్ సిస్టమ్ వాళ్ళే విరూపాక్ష వాళ్ళ మనసులో వేసినారు.
ఆ, వాళ్ళ పేర్లు ఏమని తెలుసా?
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారనా?
అవునా? వాళ్ళ పేర్లు ఏం తెలియదు, వాళ్ళు చెప్పినారు అనమాట.
వాళ్ళ పేర్లు ఏమని?
విరూపాక్ష మనసులో మేము మా దగ్గర రామంటే రాకున్నట్లున్నారు మీరు అని చెప్పి ఫర్నిచర్ అంతా దౌర్జన్యం చేసి మమ్మల్ని అయితే ఏమనలేదు, మీరు బయటికి పోండి ఫస్ట్ అని చెప్పి బయటకు తెప్పించారు.
ఆ, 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 ఆ.
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారు.
ఇప్పుడు సెక్యూరిటీ.
నా ఫోన్ ఫస్ట్ రావడమే, ఫోన్ గుంజుకొని పోయినారు.
ఏమని చెప్పారు వాళ్ళు?
ఏం రాలేదు, నా రావడం రావడమే, బండ్లు ఆపడము, నా ఫోన్ ఏం పోయి ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నా, నా ఫోన్ తీసుకోపోయినారు, లోపలికి వచ్చినారు.
ఆ, ఆ, ఆ,
ఇంకేం చెప్పేది ఏం లే, రావడము, కుర్చీలు తీసుకుని కింద పడగొట్టడము, మీదికి పోవడము, కొట్టే పోవడము, ఇంకా అన్ని బండ్లు బయట పెట్టేయడము, లాకేసుకుని పోయాడు.
ఆ, ఆ. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మల్లికార్జున సెక్యూరిటీ
మీరేం చేస్తారు? మీరు మీరేం ఉన్నావా వాళ్ళు వచ్చినప్పుడు?
సోమశేఖర్ ఆపరేటర్ సార్. వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నాం సార్.
ఆ,
ఫస్ట్ మీరు బయటకు పోండి అని చెప్పినారు.
ఆ,
మేము మా గే- గేట్ బయటకు పోయినాము, వాళ్ళు పలుకు కొట్టినారు, పోయినారు.
ఆ. మీరేం పని చేస్తారు?
మేము ఆఫీస్లో
ఆ, ఏమన్నారు? ఎంతమంది వచ్చింటారు?
వాళ్ళు ఒక ఏమన్నారు, బయటికి పోండి, వాళ్ళు పిలిస్తే రావట్లేదు సార్ వాళ్ళు, బయటికి పోండి మీరంతా అనేసి వాళ్ళు చైర్ వాళ్ళు కొట్టినారు కింద.
ఆ, ఆ.
ఒక పది కార్లు వచ్చినాయి, పది కార్లు యాభై మంది రావడం రావడమే దౌర్జన్యం మీదకే, మాట్లాడేది ఏం లేదు.
పది కాదు. రైట్ రైట్.
ఇంకా చేయలేదు సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు ఉన్నారు.
ఎవరికేం చేయలేదు మా ఆపరేటర్ వాళ్ళకి.